Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to smart kitchen. ఇవాల్టి ఈ వీడియోలో నేను చేయబోయే స్పెషల్ రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. రోజు చేసుకునేలా కాకుండా ఇలా ఒకసారి కొత్తగా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా, ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్లో అయినా, నైట్ మనం డిన్నర్లో అయినా ఇలా సింపుల్గా టమాటా రైస్ చేసుకుంటే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసే ప్రాసెస్లో మీరు చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వేడి వేడి టమాటా రైస్ ఎలా చేయాలో వీడియోని స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక అందులో సన్నగా కట్ చేసుకున్న ఒక 4 పచ్చిమిర్చి చీలికలను వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను ఒకటి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. దోరగా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులో 2 రెమ్మల వరకు కరివేపాకు వేసుకొని మరోసారి కలుపుకోవాలండి. ఈ విధంగా మనకు ఫ్రై అయితే సరిపోతుందండి. మళ్ళీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక 4 టమాటాలను గ్రైండ్ చేసి పేస్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్లో బాగా మీడియం ఫ్లేమ్లో 3-4 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇదిగో ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపుని, 1 టేబుల్ స్పూన్ కారం పొడిని, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడిని, రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనకు ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీరని వేసుకొని మరో 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మిగిలిపోయిన అన్నం లేదా వేడి వేడి అన్నం వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ 200 గ్రాముల వరకు అన్నం వేసుకుంటున్నానండి. రైస్ వేసుకొని ఒకసారి బాగా హై ఫ్లేమ్ మీద 4 నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. చాలా మంది వీడియోలను చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ విధంగా మనకు ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో మరొకసారి కొంచెం కొత్తిమీర వేసుకొని మరో 2 నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయితే మనకు సరిపోతుందండి. టమాటా రైస్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం వేడి వేడి ఉన్నప్పుడే మనం సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్లో తెలియచేయండి. మరిన్ని simple and the best recipes కోసం మన స్మార్ట్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ లింక్ ఇచ్చాను, ఫాలో చేయండి. చాలా మంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Next వీడియోలో కలుద్దాం. Thank you for watching.